తాను జీవించాలి అని తపనపడుతూ, భయంతో ఆర్తనాదాలు పెడుతున్న ఒక మూగజీవిని కర్కశంగా హత్య చేసి దాని శవాన్ని ఆహారంగా వండుకుని మన నాలికను సంతృప్తి
పర్చుకోవడం కంటే మన శరీరానికి,
మనసుకు ఆరోగ్యాన్ని పంచే సాత్వికమైన శాకాహారాన్ని తీసుకోవడం మంచిది కదా? శాకాహారం మానవులకు సర్వశ్రేష్ఠమైనది, అలాగే ప్రకృతి సహితమైనది. ప్రశ్న: కర జంతువులు మరో జీవిని వేటాడి చంపి తింటాయి కదా, మరి మనిషి మరో జీవిని చంపి తినడం ఎందుకు నేరం అవుతుంది? జవాబు: క్రూర జంతువు యొక్క శరీర నిర్మాణానికి అనుగుణంగా దాని ఆహార అవసరాల కోసం మాంసంపై సహజంగా ఆధారపడాలి. మాంసం అనేది దానికి ఆప్షనల్ కాదు, అది డెఫినెట్ నీడ్. అదే మనిషి శరీర నిర్మాణంలో జీర్ణ వ్యవస్థకు మాంసం అనేది విరుద్ధమైనది. అందుకే పచ్చి తినలేం, కాల్చి వండుకుని మాత్రమే తినగలం.
మాంసాన్ని మనం
మనం సహజంగా మాంసాహారులం అయితే పచ్చి మాంసం తినగలిగే శరీర తీరు సహజంగా వచ్చేది. అయితే ఆది మానవుడు తొలుత మాంసాన్ని తిన్నాడు అని చెప్పే నేటి సైన్స్
పుస్తకాలు అన్నీ బూటకం,
అవన్నీ మతిలేని వాడి తప్పుడు రాతలు. ఆదిమానవుడు పండ్లు, అలములు, దుంపలు మాత్రమే తిన్నాడు. కాని పరిణామం చెందుతున్న కొద్దీ ఎప్పుడైతే నిప్పుని కనుగొన్నాడో అప్పుడు జంతువులను వేటాడి కాల్చి తినడం ప్రారంభించాడు. ముఖ్యంగా గల్ఫ్ వంటి ఎడారి ప్రాంతాల్లో, ఐరోపా వంటి చలి ప్రాంతాల్లో ఆహారం దొరకని చోట మాంసంపై ఎక్కువగా ఆధారపడ్డాడు. కాని భారత్ వంటి భూభాగాల్లో ఎన్నో ప్రకృతి వనరులు ఉన్న చోట సహజంగా నాగరిక జీవనానికి అలవాటు పడిన మానవ సమూహాలు వేల సంవత్సరాలుగా శాకాహారాన్ని మాత్రమే ఆహారంగా తీసుకున్నాయి. ఒక జంతువు మరో జంతువుని ఆహారం కోసం మాత్రమే వేటాడి చంపి తింటాయి. కానీ మానవుడు ఆకలితో
కాకుండా కోరికతో,
రుచి కోసం మాంసాన్ని తింటాడు. మనిషి తన నాలుకను సంతృప్తి పర్చుకోవడం కోసం దొరికిన ప్రాణులను అన్నింటినీ తినుకుంటూ వెళ్తే పర్యావరణ అసమతుల్యత ఏర్పడుతుంది. ఇక ఫార్మ్లో పెంచే జంతువుల మాంసం తినడం వల్ల మనిషి ఆరోగ్యంపై ఎంత ప్రభావం పడుతుందో ఈరోజు మనం గమనిస్తున్నాం. ప్రశ్న: మరి చెట్లు సైతం ప్రాణులే కదా, వాటిని తినడం కూడా తప్పే కదా? జవాబు: చర, అచర జీవులుగా రెండు విభాగాలుగా ప్రాణులు ఉంటాయి ఈ విశ్వంలో. అచర జీవులు అంటే కదలలేనివి. అందులో వచ్చేవి చెట్లు, మొక్కలు. వీటి నిర్మాణం చరజీవులతో పోల్చి చూస్తే విభిన్నమైనదిగా ఉంటుంది. చరజీవి అంటే కదిలే స్వభావం ఉన్న జీవిలో ఏ శరీర అంగాన్ని మనం వేరు చేసినా ఆ శరీర అంగం పునః సృష్టి కాలేదు. కాని అచరజీవి అయిన చెట్టు మాత్రం ఒక చిన్న వేరు ఉన్నా చాలు, మళ్లీ తనను తాను పూర్తిగా పునః నిర్మాణం చేసుకోగలదు. మనిషి చెట్టు ఫలాలను, ఆకులను, కొమ్మలను ఏ అవసరానికి వాడుకున్నా అవి పునః నిర్మితమవుతాయి. చెట్టు సహజ స్వభావమే ప్రకృతిలోని జీవులకు తనని తాను సమర్పించుకోవడం. మరియు అతి ముఖ్యమైనది ఏంటంటే కదిలే జీవుల్లో ఉండే నాడీ వ్యవస్థ ఏదైతే బాధను, ఆనందాన్ని కలిగిస్తాయో అదే రకమైన నాడీ వ్యవస్థ అచర జీవుల్లో ఉండదు.
ఫలం కాని పుష్పం కాని పత్రం కాని ఇవి చెట్టు నుండి వేరు చేసినా మళ్లీ పునః సృష్టించబడతాయి. కాబట్టి చెట్లు, మొక్కలు అందించే ఆహారాన్ని తీసుకోవడం ప్రకృతికి ఏ రకమైన హాని కలిగించదు. కోరికలను పక్కనబెట్టి వివేకంతో ఆలోచిస్తే చాలు, మనకు ధర్మం అంటే ఏంటి, అధర్మం అంటే ఏంటో తెలుస్తుంది.